హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు సేమియా పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి సేమియా యాడ్ చేసుకొని సిమ్లో కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, లైక్ అండ్ షేర్, కామెంట్ చేయండి. అవి వేగాక వేరొక ప్లేట్ తీసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత వేరొక ప్యాన్ తీసుకొని మళ్ళీ హాఫ్ లీటర్ వరకు పాలు మరియు తగినంత నీళ్ళు తీసుకొని three tablespoon sugar add చేసుకొని, షుగర్ కరిగాక యాలకులు, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ యాడ్ చేసుకొని పాలు వేడయ్యేంత వరకు జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు ఉడికేంత వరకు ఉంచుకొని తర్వాత పక్కకు పెట్టుకున్న సేమియాలు తీసుకొని పాలలో యాడ్ చేసుకొని అవి మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని ఉడికించుకోవాలి. అవి ఉడికాక బౌల్ తీసుకొని సేమియాలు ఎలా వచ్చాయో టేస్ట్ చేయడమే. టేస్ట్ మాత్రం మాకు సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.